హాయ్ అండి, హలో అందరికీ. ఎదిగే పిల్లలకి రోజు తినిపించాల్సిన లడ్డు అండి. రక్తహీనత ఉన్న పిల్లలకి రోజు ఒక లడ్డు ఇస్తే చాలు, చాలా హెల్తీగా ఉంటారు, చాలా ఆరోగ్యం కూడా. బెల్లం పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పున్నర నువ్వులు వేసుకుని, ఇక్కడ నేను కప్పే చూపిస్తున్నానండి, కప్పున్నర నువ్వులు వేశాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక కప్పు బెల్లం తురుముని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. అసలు నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేయకుండా ఇలా బెల్లాన్ని వేడి మీద పెట్టుకుని కరిగించుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునే కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పాకం ముదిరిపోయి లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి. బెల్లం కరిగేటప్పుడే ఇలాచి పొడి కూడా వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ పాత బెల్లం వేసానండి. మీరు మామూలు బెల్లం కూడా వేసుకోవచ్చు. పాత బెల్లం రక్తం పడుతుందని పాత బెల్లం వేసాను. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న నువ్వులను కరిగించుకునే బెల్లంలో వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తిరగేసుకోవాలి.
స్టవ్ ఆపుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. చల్లారుతుంది కొంచెం. ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే చల్లారుతుంది కొంచెం. తర్వాత చేతికి నెయ్యి రాసుకుని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా అయిపోతుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని గాలి సొరగని డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ అన్నమాట. బెల్లాన్ని హై ఫ్లేమ్లో పెట్టి కరిగిస్తే ముద్రపాకం వచ్చేసి గట్టిపడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే అస్సలు గట్టిపడవు. చూడండి, ఎన్నాళ్ళున్నా ఇలాగే ఉంటాయి, అసలు గట్టిపడవు. చాలా రుచిగా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.